హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పచ్చి బఠానీ కర్రీ చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. బగారా రైస్లో కానీ లేదంటే మనం రోజు చేసుకునే ప్లెయిన్ వైట్ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా మసాలా కర్రీ మిస్ అవుతున్నారనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ మసాలాలు లేకుండా. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా పచ్చి బఠానీని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇవి సూపర్ మార్కెట్లో మనకి ఎండుటి దొరుకుతాయి. అవి అయితేనే మనకి చాలా హెల్త్ అనమాట. ప్యాకెట్లు అయితే అవి ఫుడ్ కలర్ వేస్తారు, అస్సలు మంచిది కాదండి హెల్త్కి. ఇలా ఎండుటి తెచ్చుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. వీటిని వాటర్ తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి కొద్దిగా ఎండు కొబ్బరి, అలాగే పది వరకు వెల్లుల్లి, ఒక అల్లం ముక్క వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత వేరొక మిక్సీ జార్లోకి నాలుగు టమోటాలని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని, మరీ మెత్తగా జ్యూస్గా కాకుండా ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులోకి జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. ఇవి దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించేసుకున్నాక ముందుగా మిక్సీ పట్టిన వెల్లుల్లి, అల్లం, కొబ్బరి పేస్ట్ ఉంది కదా, పేస్ట్ని వేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి తగినంత ఉప్పు, స్పైసీకి తగ్గట్టు రెండు టీ స్పూన్ల వరకు కారం పొడి వేసుకొని ఇలా టెన్ సెకండ్స్ పాటు వేయించుకోవాలి. తర్వాత మిక్సీ పట్టిన టమోటా ప్యూరీ వేసేసుకోవాలి. ఈ టమాటాలోని వాటర్ అంతా బాగా మగ్గిపోయే వరకు ఇలా వేయించుకుంటూనే ఉండాలి. టమాటాలోని వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఆయిల్ పైకి తేలుతుంది. అలా వచ్చే వరకు వేయించేసుకొని ఇందులోకి ముందుగా మనము నానబెట్టి పెట్టుకున్న పచ్చి బఠానీ వేసేసుకోవాలి.
నెక్స్ట్ రెండు టీ స్పూన్ల వరకు వేయించిన ధనియాల పొడి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకొని ఇలా చేయడం వల్ల పచ్చి బఠానీకి మసాలా బాగా పడుతుంది. తర్వాత బఠానీ ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకొని క్యాప్ పెట్టేసుకొని బఠానీని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అంతా మనకి పైకి తేలుతుందంటే ఉడికిపోయిందని అర్థము. ఇలా ఒకసారి కలిపేసుకొని కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఈ టేస్టీ ఎమ్మీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.